నివారించాలి రోడ్డు ప్రమాదాలని, నివారించాలి రోడ్డు ప్రమాదాలని, కాపాడాలి కోడుమూరు ప్రజానికాన్ని. చేయాలి కర్నూలు టు బళ్ళారి నాలుగు లైన్లను వెంటనే. ఈ అరికట్టాలి ప్రజల ప్రాణాలని, ఈ అరికట్టాలి ప్రజల ప్రాణాలని. సిగ్గు సిగ్గు, రోజుకొక ప్రాణం పోతున్నా కూడా రోడ్డు వేయకపోవడం అంటే సిగ్గు సిగ్గు. పోరాటం కర్నూలు టు బళ్ళారి నాలుగు లైన్లను వేసే వరకు నివారించాలి రోడ్డు ప్రమాదాలని, నివారించాలి.
ఇక్కడ సలకాపురం, కొత్తూరు, ప్యాలకుర్తి మూడు గ్రామాల మధ్యన రోజుకు ఒక యాక్సిడెంట్ జరుగుతూ ఉంది. ఈ పై నెల 2వ తారీఖు, ఈ నెల 2వ తారీఖు జరిగింది. మళ్ళీ నిన్న ఒకటి జరిగింది. రోజుకు యాక్సిడెంట్ జరగనే ఉంది. కానీ ఇక్కడ నుండి పోలీసు డిపార్ట్మెంట్ రెండు పోలీసు వికెట్లు అక్కడ పెట్టి ఏర్పాటు చేయాలా. కొత్తూరు కాడ ఒకటి, ప్యాలకుర్తి మధ్యన ఒకటి, ఒక 2 నెలల పాటు ప్రజలకి ఇబ్బందిగా లేకుండా వస్తువుల వెహికల్ స్లో రానికే ఆ ఏర్పాటు చేయాలని ఈరోజు మేము భారత కమ్యూనిస్ట్ పార్టీగా అడుగుతున్నాం. ఈ రోజు నాలుగు లైన్లు కర్నూలు నుండి కోడూరు వారికి నాలుగు లైన్లు ఏర్పాటు చేయాలని, చేయని వేళ భారత కమ్యూనిస్ట్ పార్టీ పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని తెలియజేసుకుంటున్నాను.
సమయంలో కర్నూలు టు బళ్ళారికి 4 లైన్లు వేయాలని చెప్పి రాస్తారోకో చేయడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో రెండు సార్లు టెండర్లు వేయడం జరిగింది. అయినా ఎవరు దీన్ని పట్టించుకోలేదు. ఈ ప్రభుత్వం నాలుగు లైన్లు వేస్తానని చెప్పి దాదాపు 7 నెలలు కావస్తుంది. అయినా ఇంతవరకు ఈ ప్రభుత్వం కూడా పట్టించుకోలేదు. ఈ నెల 2వ తేదీ నుంచి ఈ రోజు 19వ తేదీ వరకు దాదాపు తొమ్మిది మంది ప్రయాణికులు వాళ్ళ ప్రాణాలు కోల్పోవడం జరిగింది. కొత్తూరు, ప్యాలకుర్తి, తర్వాత క్యాన్సర్ హాస్పిటల్ కాడ నుంచి చనిపోవడం, కొత్తూరు చనిపోవడం జరుగుతూ ఉంది. దీన్ని నివారించాలంటే ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అంతేకాకుండా 4 లైన్లు వేయాలి. 4 లైన్లు వేయకపోతే భవిష్యత్తులో పెద్ద ఉద్యమం లేవదీస్తాం. ఈ 4 లైన్లు వచ్చేంత వరకు సిపిఎం పార్టీ ప్రజాస్వామ్య వామపక్షాలతో కలుపుకొని ఖచ్చితంగా పెద్ద ఉద్యమాన్ని లేవదీస్తామని కోరుకుంటున్నాం.